Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేసేందుకు మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేసింది. ఇక ఈ తేదీ నుండి నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఈ డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు జమ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేసింది. ఇక రైతుల ఖాతాలలో కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు విడుదల కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఇక గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా, అంటే పట్టాదారు పాస్బుక్ లోన్ కానీ గోల్డ్ లోన్ కానీ బ్యాంకులో రుణం అనేది కూడా పొంది ఉండాలి. రుణం అనేది కూడా పొందుతూ సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తూ వాటికి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి. ఇలా కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వీటితో పాటు ఈ నెలలో అమలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎంతమంది రైతులకైతే డబ్బులు అనేది కూడా జమ అవుతాయో అంతమందికి కూడా ఈ యొక్క పథకం అనేది కూడా వర్తించదు. ఎందుకంటే సకాలంలో ఎవరైతే గోల్డ్ లోను అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ లోన్ అనేది కూడా పొంది తిరిగి వడ్డీ అనేది కూడా సకాలంలో చెల్లిస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులకు మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తారు. విడుదల విడుదల చేసిన తదనంతరం వారి యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. మళ్ళీ తిరిగి జమ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. దాదాపుగా యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. కాకపోతే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ వారి యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ బ్యాంకులు కూడా పనిచేస్తున్నాయా లేదా అయితే చెక్ చేసుకోవాలి. పనిచేస్తున్నట్లయితే వెంటనే కూడా వారు పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకొని కేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా నమోదు కానట్లయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలను కానీ లేదా విఆర్ వన్ కానీ సంప్రదించినట్లయితే వారు కూడా మీ యొక్క భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే చాలాసార్లు చెప్పినప్పటికీ చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యొక్క డబ్బులు అనేది కూడా జమ కావు. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆన్లైన్లో మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకోండి. త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులైతే జమ అవుతాయి. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు జమ కావాలంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి అర్హత పొంది ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి కూడా అర్హత పొంది ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారందరి ఖాతాలలో కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి నిధులైతే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.